నేను మీ మహేష్. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రధాన వార్తలు చూసుకున్నట్టయితే, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత ఎక్కువ కావడంతో పొగమంచు ప్రభావంతో వాహనదారులకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. స్థానికులు వాపోతున్నారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ జీహెచ్ఎంసీ పరిధిలోని కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఏసీబీ దాడులు ఒక కేసు విషయంలో ఇరవై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఎస్ఐ రమేష్ గా చెప్పుకోవచ్చు. సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక మండల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ బాలాజీ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఎంపీ రఘునందన్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శ్రీ బాలాజీ దేవాలయానికి వచ్చే భక్తులు భక్తి భావన సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా మారిందని, రాబోయే రోజుల్లో అన్ని జిల్లాలతో పాటు పోటీ పడే విధంగా దుబ్బాక దేవాలయం ముందుండాలని చెప్పి ఎంపీ ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట మరియు దుబ్బాక నియోజకవర్గాల్లో బీడు భూములకు ఇర్కోడ్ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వెంటనే నీళ్లు ఇవ్వాలని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాశారు. ఇప్పటి వరకు పదిహేడు వేల మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇది తాజా పరిస్థితి.